మా, మీతో కొంచెం మాట్లాడాలి.
జెరీ, నేను బిజీగా ఉన్నాను, నీకు కనిపించట్లేదా?
అది కాదు మా, నేను ఒకటి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
మీ డాడీ దగ్గరికి వెళ్ళి అడుగు నీకేం డౌట్స్ ఉన్నా. ప్లీజ్ వెళ్ళు నాన్న, డిస్టర్బ్ చేయకు.
అది కాదు మా, చిన్న డౌట్ అంతే.
రే, ఒకసారి చెప్తే అర్థం కదా? నేను వర్క్లో ఉన్నాను, రేపు మార్నింగ్ సబ్మిట్ చేయాలి. నన్ను కాన్సన్ట్రేట్ చేయనివ్వు, ఏదైనా మిస్టేక్ జరిగితే.
సారీ మా. డాడీ, నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
జెరీ, ఇప్పుడు కాదు నాన్న, నేను చాలా బిజీగా ఉన్నాను. ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తున్నాను, రేపటి వరకు సబ్మిట్ చేయాలి. సో ప్లీజ్ వెళ్ళు, మమ్మీని అడుగు.
డాడీ, మమ్మీ కూడా సేమ్ ఆన్సర్ చెప్పింది మిమ్మల్ని అడగమని. నేను ఇంకా ఎవరిని అడగాలి?
సరే సరే, ఒక పని చేద్దాం, ఇప్పుడు నువ్వు వెళ్ళి పడుకో, రేపు మార్నింగ్ లేవగానే అడుగు, చెప్తాను, ఓకేనా?
మీరెప్పుడూ ఇంతే, అసలు నాకు టైమే ఇవ్వరు. ఛా. డాడీ, ఎక్కడికి వెళ్తున్నారు? మార్నింగ్ ప్రేయర్లో ఈరోజు కూడా ఉండారా?
ఓ సారీ నాన్న, ఈరోజు నాకు అస్సలు కుదరదు. నువ్వు అమ్మ కలిసి ప్రే చేసుకోండి.
అమ్మ కూడా ఇదే మాట చెప్పి వెళ్ళిపోయింది మార్నింగే. ప్లీజ్ డాడీ, నువ్వైనా ఉండు. మీరు కొన్ని రోజులుగా ఇలాగే చేస్తున్నారు.
సారీ నాన్న, రేపు కంపల్సరీ. అండ్ నీ ప్రార్థనలో అమ్మని నన్ను జ్ఞాపకం చేసుకో. నీకోసం ఈవినింగ్ వచ్చేటప్పుడు నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్న బైసికల్ తీసుకొస్తాను, సరేనా? బాయ్.
మా ఇంకా డాడీ, వాళ్ళతో నేను టైం స్పెండ్ చేయడానికి నాకు అసలు టైమే ఇవ్వరు. రోజు ఇంతే, రోజులు నెలలు, నెలలు సంవత్సరాలు అవుతున్నాయి. వీళ్ళు మారరు. నాకు కావలసిన వస్తువులు తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం నాతో ఉండరు. వాళ్ళు నాతో టైం స్పెండ్ చేస్తే నాకు అంతకంటే ఇంకేం కావాలి?
అరే, నా ఫైల్ మర్చిపోయాను. ఆల్రెడీ టైం అయిపోయింది మీటింగ్కి. ఇప్పుడు ఏం చేయాలి? ఛా, సరేలే, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేద్దాం.
మమ్మీ వర్క్ చేసి అలసిపోయి పడుకుంది. తనని డిస్టర్బ్ చేయలేను. డాడీ తొందరగా ఆఫీస్ నుంచి వచ్చి నాతో టైం స్పెండ్ చేస్తా అన్నాడు, కానీ ఇంకా రాలేదు.
జెరీ, నువ్వేంటి పడుకోకుండా ఇక్కడేం చేస్తున్నావు?
డాడీ, మీరు తొందరగా వచ్చి నాతో టైం స్పెండ్ చేస్తా అన్నారు, కానీ మళ్ళీ లేట్గా వచ్చారు. మిమ్మల్ని ఇంకెప్పుడు నమ్మను.
సారీ నాన్న, ఆఫీస్లో కొంచెం లేట్ అయింది. రారా, లోపటికి రా, బయట చలేస్తుంది. చెప్పు జెరీ, 2-3 రోజుల నుంచి మాట్లాడాలి మాట్లాడాలి అంటున్నావు, దేని గురించి?
ఆ సంగతి వదిలేసేయండి డాడీ. మీరు చర్చికి రాక ఆల్మోస్ట్ 3 మంత్స్ అవుతుంది. ఫ్యామిలీ ప్రేయర్లో కూడా సరిగ్గా ఉండట్లేదు. నేను ఒక్కడినే ప్రే చేసుకుంటే అది నా పర్సనల్ ప్రేయర్ అవుతుంది, కానీ ఫ్యామిలీ ప్రేయర్ ఎలా అవుతుంది? నాకు తెలుసు మీరు కష్టపడుతున్నారు, అలసిపోయి వస్తున్నారు, కానీ ఇలా సండే కూడా లీవ్ లేకుండా పని చేయాల్సిన అవసరం ఏంటి? అమ్మ కూడా సేమ్ మీలానే. బైబిల్ చెప్తుంది కదా డాడీ, మన జీవితంలో దేవుడికి మొదటి స్థానం ఇవ్వాలి అని. మరి మీ స్పిరిచువల్ లైఫ్ ఏమవుతుందో ఆలోచించారా?
జెరీ, నువ్వు గొప్ప గొప్ప వాళ్ళు చదువుకునే స్కూల్లో చదువుకుంటున్నావు, పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలతో ఆడుకుంటున్నావు. నేను చిన్నగా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా చీప్గా చూసేవారు. కానీ నువ్వు ఇప్పుడు అలాంటి పరిస్థితిలో లేవు. దానికి కారణం నేను మీ మమ్మీ కష్టపడి సంపాదించిన మనీ వల్ల, స్టేటస్ వల్ల.
అవును డాడీ, కానీ దేవుడికి మొదటి స్థానం ఇవ్వాలని మీరే నాకు చెప్పారు. కానీ మీరే ఇవ్వట్లేదు, ప్రేయర్లో లేరు. అట్లీస్ట్ సండే అయినా ఒక్కరోజు దేవునితో టైం స్పెండ్ చేస్తున్నారా?
సరే నాన్న, ఈ సండే నుంచి పక్కా వెళ్దాం.
డాడీ, మీరెప్పుడు మాట ఇస్తారు కానీ ఆ పని చేయరు.
లేదు లేదు, ఈసారి నుంచి పక్కా. సండే మార్నింగ్ చర్చ్, ఈవినింగ్ మనం పిక్నిక్ వెళ్తున్నాం. ఓకే?
వావ్, నిజంగానా డాడీ? Thank you. Daddy, రేపు సండే గుర్తుంది కదా, మళ్ళీ మాట మార్చొద్దు.
గుర్తుంది నాన్న, వేరే ఏ ప్లాన్స్ పెట్టుకోను రేపు, సరేనా?
Okay daddy.
Mary, త్వరగా రా, నాకు లేట్ అవుతుంది.
పదండి వెళ్దాం.
మేరీ, జెరీ నైట్ నాతో ఒక మాట అన్నాడు, మీరు వర్క్ వర్క్ అనుకుంటూ దేవుడిని నన్ను దూరం పెడుతున్నారు అని, చర్చ్కి కూడా అటెండ్ అవ్వట్లేదు అని.
అదేంటి జాయ్, మనం కష్టపడుతున్నదే వాడి కోసం కదా. తనే అర్థం చేసుకోకపోతే ఎలా? తను కోరుకుంటున్నవన్నీ ఇస్తున్నాం, ఇంకేం కావాలి?
వదిలే, చిన్నపిల్లోడు కదా, తనకు అర్థం కాదు, నేను చూసుకుంటాలే.
జాయ్, మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు.
సార్ పిలుస్తున్నారా? అంతా బాగానే ఉంది కదా? Good morning sir. Good morning Joy, please sit down. Congratulations Joy, మిమ్మల్ని మేనేజర్గా అపాయింట్ చేస్తున్నాను. Oh, thank you sir, thank you so much. కానీ ఒక కండిషన్, మీరు ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అండ్ రెస్పాన్సిబుల్ కూడా పెరుగుతుంది. సో సండేస్ కూడా రావాల్సి వస్తుంది ఆఫీస్కి. సండేస్ కూడా.
డాడీ, రేపు సండే గుర్తుంది కదా, మళ్ళీ మాట మార్చొద్దు.
గుర్తుంది నాన్న, వేరే ఏ ప్లాన్స్ పెట్టుకోను రేపు, సరేనా?
Okay daddy.
Sundays కూడానా? కానీ సార్, నేను కొంచెం ఆలోచించుకుంటాను. నా దగ్గర ఎక్కువ టైం లేదు, 5 మినిట్స్లో ఆలోచించి చెప్పండి. మీరు బాధపడాల్సింది ఏం లేదు, ఇప్పుడున్న మీ శాలరీని డబుల్ చేస్తాను. ఓ thank you sir, మీది చాలా గొప్ప మనసు. సో నువ్వు ఒప్పుకున్నట్టేగా? Yes sir, that's my pleasure. Okay, once again congratulations.
ఏంటో మా ఇంకా డాడీకి నాతో టైం స్పెండ్ చేయడమే ఇష్టం ఉండదనుకుంటాను.
ఇప్పుడు నాకెంతగానో ఇష్టమైన నా కుమారుణ్ణి పంపిస్తాను. హాయ్, ఏదైనా సమస్య? బాధగా కనిపిస్తున్నారు.
అలా ఏం లేదు, నేను చాలా బాగున్నాను. మీరు వెళ్ళండి. Thank you.
నువ్వలా కనిపించట్లేదు. చెప్పు, నేను నీ ఫ్రెండ్ అనుకో.
మా మమ్మీ ఇంకా డాడీ అసలు నన్ను పట్టించుకోరు. ఎప్పుడు వర్క్ వర్క్ అంటారు. కొద్దిసేపు నాతో టైం స్పెండ్ చేయరు. నేను ఒంటరి వాడిని అని అనిపిస్తుంటుంది.
ఓ, నువ్వెందుకు ఒంటరి వాడివి? నిన్ను పట్టించుకొని వాళ్ళని నువ్వు కూడా పట్టించుకోకూడదు. రేపు మా ఇంట్లో పార్టీ ఉంది, నువ్వు రా.
లేదు లేదు, మా డాడీ తిడతాడు, నేను రాను.
నిన్ను వాళ్ళు పట్టించుకున్నప్పుడు వాళ్ళ గురించి నీకెందుకు? నీ లైఫ్ నీ ఇష్టం. ఉన్న ఒక్క లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మీ అమ్మా నాన్న ఏజ్కి వెళ్ళాక ఎంజాయ్ చేయలేం కదా.
ఓకే, రేపు నేను వస్తాను.
డోర్ తీసే ఉంది, లోపలికి రండి. Hello Joy, praise the Lord. Praise the Lord pastor గారు, రండి కూర్చోండి. ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూడక చాలా రోజులవుతుంది. మీ వైఫ్ ఇంకా మీ సన్ మాత్రమే కనిపిస్తుంటారు చర్చిలో. ఈ మధ్య వాళ్ళు కూడా సరిగ్గా కనిపించట్లేదు. ఒకసారి చూసి పలకరించి వద్దామని వచ్చాను. పాస్టర్ గారు, ఏం లేదండి, చాలా బిజీగా ఉంటున్నాను. అలా రెస్ట్ లేకుండా వర్క్ చేస్తున్నందుకు ఈరోజు మేనేజర్ని కూడా అయ్యాను. మేనేజర్ అయినప్పటి నుంచి ఇంకా బిజీగా ఉంటున్నాను. అంటే దేవుడికి సమయం ఇవ్వడానికి మీ దగ్గర టైం లేదంటున్నారు, అంతేనా? అది కరెక్ట్ కాదు. హార్డ్ వర్క్ చేయాలి, మంచిదే, కానీ దేవుడిని కూడా దూరం చేసుకునేంత అయితే మంచిది కాదు. అది మనల్ని భయంకరమైన పరిస్థితిలోకి తీసుకెళ్తుంది. దేవుడికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు మనం చేసే మిగతా పనులన్నిటిలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. నాకు తెలిసి మీరు మీ కుటుంబానికి కూడా సరిగ్గా టైం ఇవ్వలేకపోతున్నారు. మన జీవితంలో మొదటి స్థానం దేవుడు అయితే రెండవ స్థానం కుటుంబం, తర్వాతనే ఇంకేదైనా. దేవుడు స్వయంగా నీకంటూ ఇచ్చేది కుటుంబం. ఆ కుటుంబాన్ని పక్కన పెట్టి, దేవుడిని పక్కన పెట్టి ఎంత సంపాదించి ఏం ప్రయోజనం? మనకు ఈ లోకంలో సమయం తక్కువగా ఉంది కనుక దేవుడికి ఇంకా ఎక్కువగా దగ్గరవ్వాలి, కానీ దూరం అవ్వకూడదు. భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు, నువ్వు ఆయన మీద ఆధారపడితే నిన్ను ఆశీర్వదించలేడా? దేవునికి దూరం అవ్వటం అంటే పాపానికి దగ్గరవ్వటం అనే.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ జెరీ, మీ నాన్నగారిని కలిసి వెళ్దామని వచ్చాను. అవును, లాస్ట్ వీక్ నువ్వు కూడా చర్చ్లో కనిపించలేదు. అవునా? అదేంటి జెరీ, మీ ఫ్రెండ్స్తో నువ్వు చర్చ్కి వెళ్తున్నానని చెప్పావు?
అంటే డాడీ, నేను మా ఫ్రెండ్స్తో వాళ్ళ చర్చికి వెళ్ళాను.
ఓ, okay okay.
జాయ్, జరీ పెద్దవాడవుతున్నాడు. ఇప్పుడు అతని హృదయంలో నువ్వు దేనిని నింపితే అదే బాటలో వెళ్తాడు. అది దేవుని వాక్యంతో నింపుతావా లేకపోతే లోకంతో నింపుతావా అనేది జాగ్రత్తగా చూసుకో. తప్పకుండా పాస్టర్ గారు, నేను చూసుకుంటాను. సరే అయితే నేను వెళ్ళొస్తాను. పాస్టర్ చెప్పింది నిజమే, కానీ నా పరిస్థితి అలాంటిది. మరేం చేస్తాం? దేవుడికి అర్థమవుతుంది, ఈయనకేం తెలుసు.
జెరీ, జెరీ ఎక్కడున్నావు? ఇంత నైట్ టైం వరకు ఎక్కడికి వెళ్ళాడు? నైట్ టైంలో తిరిగేంత పెద్దవాడయ్యాడా? వీడు ఇలా ఊరుకుంటే అదే కంటిన్యూ చేస్తాడు. ఎప్పుడొస్తాడో చూద్దాం.
మేరీ, ఇక్కడేం చేస్తున్నావు పడుకోకుండా? సీరియస్గా కనిపిస్తున్నావు.
హా, జెరీ ఇంకా ఇంటికి రాలేదు. కనీసం ఎక్కడికి వెళ్ళాడో కూడా చెప్పలేదు.
మనం ఎలాగూ వాడితో సరిగా ఉండట్లేదు, సో వాడు ఫ్రెండ్స్తో అయినా టైం స్పెండ్ చేయని వస్తాడులే. నువ్వు వెళ్ళి పడుకో, తన కోసం నేను వెయిట్ చేస్తాను.
మరీ ఇంత నైట్ టైం వరకు బయట ఉండొద్దని సీరియస్గా చెప్పండి.
సరే సరే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి పడుకో. ఏంటి టైం 2 అవుతుంది, ఇంతవరకు వీడు రాలేడు?
హే, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు క్లబ్లో పార్టీ చాలా బాగా జరిగింది కదూ. నా లైఫ్ అంతా ఇలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అవును జెరీ, నేను నీతో ఉంటే నువ్వెప్పుడూ హ్యాపీగా ఉంటావు. నువ్వు హ్యాపీగా ఉండేలా నేను చూసుకుంటాను. బై the way, ఈ కారు మీదేనా?
అవును, ఇదెంత? దీనికంటే సూపర్ కార్స్ మా దగ్గర ఉన్నాయి. రేపు తీసుకొస్తాలే.
ఓకే, రేపు కలుద్దాం. బాయ్.
డాడీ, మీరు ఇక్కడ కూర్చున్నారేంటి? పడుకోలేదా?
జెరీ, బయట ఇంత నైట్ టైం వరకు ఏం చేస్తున్నావు?
మా ఫ్రెండ్ క్లబ్లో పార్టీ ఉంటే వెళ్ళొస్తున్నాను.
ఏంటి క్లబ్బా ఇంత నైట్ వరకు? ఇలాంటివన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు?
చూడండి, నేను ఎలా ఉంటే హ్యాపీగా ఉంటానో అలాగే ఉంటున్నాను. లేటుగానా? మీరు ఇంతకంటే లేటుగా వచ్చారు, కానీ నేను ఎప్పుడు అడగలేదే మిమ్మల్ని.
జెరీ, మేమంటే ఆఫీస్లో లేట్ అవ్వటం వల్ల, వర్క్ ఎక్కువగా ఉండటం వల్ల లేటుగా వస్తాం. దానికి దీనికి సంబంధం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? ఇంకోసారి ఇలాంటి జల్సా తిరుగుళ్ళు ఎంత నైట్ టైం వరకు పెట్టుకుంటే ఇంట్లోకి కూడా రానివ్వను.
ఇది నా లైఫ్, నా ఇష్టం, నాకు నచ్చిన విధంగా ఉంటాను. ఇందులో మీకేంటి బాధ?
నా డబ్బు ఖర్చు పెట్టుకుంటూ నా మీదకే ఎగురుతున్నావా?
మీ డబ్బా? మీ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం నాకు లేదు. ఇది నా పర్సనల్ అమౌంట్, నాకు తాతగారు ఇచ్చిన ఆస్తి.
ఓ, అయితే నువ్వు చాలా పెద్దవాడివయ్యావు. బయటికి వెళ్ళి సంపాదించి నీ డబ్బులతో జల్సా చెయ్యి. Get out from my house.
వెళ్తాను. మీతో ఉండడం కన్నా బయట రోడ్ మీద ఉండడం బెటర్. ఇంకోసారి నీ మొహం చూడను, ఇంటికి రాను. Good bye.
ఛా, అనవసరంగా ఎక్కువగా అరిచాను వాడిపై. కోపంగా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో ఏంటో. మేరీ, త్వరగా రా, ఆఫీస్కి లేట్ అవుతుంది. జెరీ అనుకుంటాను. నా లైఫ్ నేను చూసుకుంటాను అని కోపంగా వెళ్ళాడు. అప్పుడే వచ్చేసాడు ఇంటికి. మేడం, మీరు ఇలా మా ఇంటికి? ఎవరికేం జరగలేదు కదా?
సారీ సార్, మీ అబ్బాయి జెరీ నైట్ కార్ యాక్సిడెంట్లో చనిపోయారు.
వాట్? ఏం మాట్లాడుతున్నారు మీరు? మా అబ్బాయి చనిపోవడం ఏంటి?
సారీ సార్, బట్ ఇది నిజం. బాడీ మొత్తం డ్యామేజ్ అవ్వడం వల్ల గుర్తుపట్టలేదు. మీ కార్ ప్లేట్ నెంబర్ చూసి మీ అడ్రస్ కనుక్కున్నాం.
లేదు లేదు, నేను నమ్మను, నేను నమ్మను. నా కొడుకు చనిపోలేదు.
సారీ సార్, మీరు దీన్ని జీర్ణించుకోవాలి.
జెరీ, జెరీ, జాయ్, నాకు నా కొడుకు కావాలి.
Sir, good morning. Good morning Paul, how are you? Sir, నా క్యాబిన్లో వేరే అమ్మాయి కూర్చుంది. తను ఏదేదో అంటుంది. ఏం జరుగుతుంది సార్? అవును, నువ్వు ఇంకా ఈ ఆఫీస్లో కష్టపడాల్సిన అవసరం లేదు. సార్, నేను 1 వీకే ఆఫీస్కి రాలేదు. అది కూడా మా సన్ చనిపోవడం వల్ల. మీరు దానికే నా జాబ్ తీసేస్తే ఎలా? అవును జాయ్, నీకేదో ప్రాబ్లం ఉందని నేను నా వర్క్ని స్టాప్ చేసుకోలేను కదా. సో మీరు ఇంకా ఎక్కడైనా చూసుకోండి జాబ్. కానీ సార్, నేను విత్ పర్మిషన్ తోటే లీవ్లో ఉన్నాను కదా, అయినా నా జాబ్ ఎలా తీస్తారు? నీ అవసరం ఇంకా ఈ కంపెనీకి లేదు కాబట్టి ప్లీజ్ లీవ్. మర్యాదగా చెప్పినప్పుడే. మనీకి ఆశపడి ఎక్స్ట్రా వర్క్ చేస్తూ నేను నా దేవునికి నా కొడుకుకి దూరం అయ్యాను. నేను ఆ రోజే ఒప్పుకోకుండింటే ఇప్పుడు నేను నా కొడుకుని కోల్పోయేవాడిని కాదు. నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. అయ్యో దేవుడా, నన్ను క్షమించండి. దేవా, నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. మరొకసారి నా జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశాన్ని నాకు ఇవ్వండి ప్లీజ్. లోపలికి రండి.
డాడీ.
జెరీ, జెరీ, నువ్వేనా? నిజంగా నువ్వేనా?
నేను నిన్ను మళ్ళీ చూస్తాను అనుకోలేదు. ఇది నిజంగా నిజమేనా లేక నేను కలగంటున్నానా?
నిజమే డాడీ. ఆ రోజు నేను నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అతడు కార్ బాగుందని తనే డ్రైవ్ చేసుకుంటూ బయటికి వెళ్తానని వెళ్ళాడు. అలా అతనికి యాక్సిడెంట్ అయింది. టీవీలో నేను చనిపోయానని వార్తలు చూసి బయటికి రావడానికి నాకు భయం వేసింది. అందుకే రాలేదు ఇంటికి. లేకుంటే అదే రోజు వచ్చేవాడిని.
పోనీలే, నువ్వు ఇంటికి వచ్చావు, క్షేమంగా ఉన్నావు, నాకు అదే చాలు. నిన్ను ఇంకెప్పుడు బాధ పెట్టను జెర్రీ, ప్రామిస్, నిన్ను ఇంకెప్పుడు బాధ పెట్టను.
సారీ నాన్న, నేను ఇంకెప్పుడు బాధ పెట్టను.
సో ఫ్రెండ్స్, సాతాను డబ్బు స్టేటస్ చూపించి దేవుడి నుంచి మనలను దూరం చేయటానికి ఒక వల విసురుతాడు. మనం దేవుని దూరం చేసుకొని స్టేటస్ అనే ఆశతో ఆ వలలో పడ్డామా, మన నాశనానికి మనమే దారి వేసుకున్నట్టు. మనం ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా లేదా ఎంత తక్కువ స్థానంలో ఉన్నా దేవుడిపై ఆధారపడి ఆయనకు మొదటి స్థానం ఇచ్చినప్పుడు మన లైఫ్ హ్యాపీగా సాగుతుంది. జాయ్కి సెకండ్ ఛాన్స్ వచ్చినట్టుగా మనకు కూడా వస్తుందని నమ్మకం లేదు. కాబట్టి మనము అతి జాగ్రత్తగా వ్యవహరిద్దాం. Thank you for watching.